రామకృష్ణుడు అంటాడు, ఒకసారి నీ తలకాయలో మెదడు ఉంది, ఇక్కడ హృదయం ఉంది, ఆ రెండు దెబ్బలాడుకుంటా ఉంటా. ఒకసారి మెదడు ఒకటి చెబుతుంది, హృదయం ఒకటి చెబుతుంది. నీ మెదడు నీ మెదడేమో నీ తలకాయ ఇలా చెయ్యని చెబుతుంది, నీ హృదయమో ఇలా చెయ్యని చెబుతుంది. ఇలా ఇంట్లో వాళ్ళు కూడా వదిలేయండి, నీలోనే ఘర్షణ ప్రారంభమవుతుంది. నీ మెదడేమో ఇలా చెయ్యని చెబుతుంది, నీ హృదయమో ఇలా చేయమని చెబుతుంది. మెదడేమో అట్లాగుతుంది, హృదయమో ఇట్లాగుతుంది. ఓ నరే, అప్పుడు తలకాయని తీసి అవతల పడే హృదయం చెప్పినట్టే చెయ్యి అన్నాడు వాడు రామకృష్ణుడు. అప్పుడు నీలోనే ఘర్షణ ప్రారంభమవుతుంది. తలకాయ ఓ పని చేయమంటుంది, హృదయం ఓ పని చేయమంటుంది. తీసేయి తలకాయ, తీసి అవతల పడే. నీ హృదయం అంటే తలకాయ తీసేయమంటే నీ మెదడు కూడా వదిలేయి. నీ హృదయం ఎలా చెప్తే అలా చేయనరే. నేను నీ దగ్గర ఓపెన్ అవుతున్నాను, నీ దగ్గర తెరవబడిన పుస్తకంలా ఉన్నాను, మూసేసిన పుస్తకంలా లేను, తెరువుబడిన పుస్తకంలా ఉన్నాను. నరేన్, నువ్వు ఏ పేజీ అయినా ఓపెన్ చేసుకోవచ్చు. నీ మెదడు ఒకటి నీ హృదయం ఒకటి చెబుతా అంటే మెదడును వదిలే, హృదయం ఎలా చెబితే అలాగే చెయ్యి. హృదయం దగ్గరికి వచ్చేప్పటికి మెదడు కంటే విశాలంగా ఉంటుంది. ఒకసారి మెదడు కుయుక్తులు పొందవచ్చు, ఆడిన మాట తప్ప మనకు కూడా మెదడే చెబుతుంది. కానీ కాన్షియస్నెస్ నీ హృదయం వాటికి కరెక్ట్గానే చెబుతూ ఉంటుంది. గురువు సమక్షం లభిస్తాయి. అంటే ఇక్కడ మీరు గ్రహించవలసింది ఏంటంటే, మీరు ఎంత సాధన చేసి పోగొట్టుకోలేనంత బరువైన రాళ్ళైన బరువైన వాసన అంటే బరువైన రాళ్ళయ్యి మీ చేతులతో ఎత్తి బయట పడలే పడయలేరు. అటువంటి బరువైన రాళ్ళు కూడా మహర్షుల యొక్క, మహాత్ముల యొక్క, యోగుల యొక్క సమక్షంలో ఈ నదీ ప్రవాహంలో కొట్టుకుపోయినట్టు పోతావే నీ వాసన కూడా. అది వాళ్ళ యొక్క మహాత్ముల దయ అటువంటిది, వాళ్ళ అనుగ్రహం అటువంటిది. దాన్ని భౌతికమైన భౌతికమైన విషయాలతో దాన్ని వెళ్ళకట్టడం ప్రైస్లెస్. వెలలేని దానికి, ఖరీదు లేని దానికి ఖరీదు ఎలా కడతావు నువ్వు? వెలలేని వెలలేని వస్తువుకు వెల ఎలా కడతావు? It is priceless.
దాన్ని డబ్బు పెట్టి నువ్వు కొనలేవు. డబ్బు పెట్టి నువ్వు దాన్ని ఆ వాసనను డబ్బు నీకు నీకున్న డబ్బు అంతా పెట్టి ఆ వాసన తొలగించుకోలేవు. అటువంటి గురువు సమక్షం నీకు వాసన ఎగిరి ఎగిరి కాలిపోయి బూడిదైపోవచ్చు. అప్పుడు గురువు యొక్క అనుగ్రహాన్ని డబ్బుతో నువ్వు ఎలా కొలుస్తావు నువ్వు? ఇదో పుస్తకం మీద రాసి ఉంటుంది, ఈ పుస్తకం పదిహేను రూపాయలని. అలా గురువు అనుగ్రహానికి ఏమైనా ఖరీదు కడతావు నువ్వు? It is priceless. ఇంతని విలువ కట్టలేనిది అది, ఇంతని విలువ కట్టలేనిది. రాముడేమో దేవుడు అనుకుంటున్నాం, ఆడు హనుమంతుడికి అందరికీ ఆడు పట్టాభిషేకం అయిన తర్వాత పని చేసి ఆడి గురించి కష్టపడిన వాళ్ళందరికీ బహుమతులు ఇచ్చాడు. రాముడు మొత్తం పట్టాభిషేకం అయిన తర్వాత ఆడి గురించి ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే శ్రమ పడ్డారో, ఆడు పట్టాభిషేకం సింహాసనం మీద కూర్చోవడానికి ఎవరైతే సహాయ సహకారములు అందించారో అందరికీ బహుమతులు ఇచ్చాడు. ఆంజనేయ స్వామికి ఏమి ఇవ్వాలని అర్థం కాలేదు. ఆంజనేయ స్వామికి ఏ ఏ ఇవ్వాలి, ఏమి ఇస్తాం మనం మన బహుమతి? ఆంజనేయ స్వామికి సొంత పని లేకుండా నూటికి మూడు పాళ్ళు రాముడి పని చేశాడు. సొంత పని లేని దేవుడు ఆంజనేయ స్వామి అక్కడే. ఇంతవరకు సృష్టిలో సొంత పని అంటూ లేనివాడు ఆంజనేయ స్వామి అక్కడే. ఆయనకి ఈ పని నా సొంత పని, ఈ పని చేసుకోవాలని లేదు హనుమంతుడికి. మొత్తం అంతా రాముడి పని చేశాడు. అయితే దానికి ఏం బహుమతి ఇవ్వాలి ఆయనకి అర్థం అవటలేదు. అప్పుడు సింహాసనం నుంచి లేచి వెళ్ళిపోయి ఆంజనేయ స్వామి ఎక్కడైతే నిలబడి ఉన్నాడో దూరంగా అక్కడికి వెళ్ళి వాడిని కౌగులించుకున్నాడు. కౌగులించి ఇచ్చాడు. అంతకంటే ఆయన కూడా ఏమీ చేయలేడు. ఒక ఎంబ్రాస్ ఇచ్చాడు. ఎవరికి? ఆంజనేయ స్వామికి. బాహ్యంగా ఏదైనా వస్తువు ఇవ్వడానికి ఆయనకి ఏం వాళ్ళకి తెలియలేదు. ఇది ప్రైస్లెస్. ఏదో అడిగావు చెప్పావు, అడగటం అయిపోయింది, చెప్పటం అయిపోయింది. నువ్వు నా నరేంద్రుడు, నేను నీ రామకృష్ణుని. ఏ సినిమాలో ఈ డైలాగ్స్ మీరు విన్నారు అసలు? మీరు సినిమాలు చూసి ఉంటారు కదా, ఎంత వండర్ఫుల్ డైలాగ్స్ ఎక్కడైనా విన్నారా?
అంచేత గురువు ఆ గురువు యొక్క నువ్వు ఆ గురువు సమక్షంలో ఏదైతే నువ్వు పొందావో అది ఇంటికి వెళ్ళాక మర్చిపోకు, అది ప్రాక్టీస్ చేయి. గురువు సమక్షంలో, మహాత్ముల సమక్షంలో నువ్వే అనుభవాన్ని పొందావు, ఇంటికి వెళ్ళిన విడిచిపెట్టే దులిపేసుకోకలాగా ఇలా దులిపేసుకోకయ్యా. రోజు నీ ఇల్లు నువ్వు ఎలా తుడుచుకుంటున్నావు, నీ మనస్సును అలా తుడుచుకో. రోజు మీ ఇల్లు తుడుచుకుంటున్నారు కదా, ఒక రోజు తుడుచుకుని నాలుగు నాలుగు రోజులు మానేస్తున్నారా? ఒక రోజు మీ ఇల్లు తుడుచుకుని నాలుగు రోజులు మానేస్తున్నారా? ఏ రోజుకి ఆ రోజు మీ కొంప ఎలా తుడుచుకుంటున్నారో, ఏ రోజుకి ఆ రోజు దుమ్ము పడుతుంది కాబట్టి నీ మనస్సును తుడుచుకో. నీ మనస్సులో ఏముందో తుడువు రోజు, ఏ రోజుకి ఆ రోజు తుడువు. నీ ఇల్లు తుడుచుకున్నావు, నీ ఇల్లు తుడుచుకోవడం తెలిసినప్పుడు నీ మనసును తుడుచుకోవడం తెలియదా నీకు? నీ ఇల్లు నీ ఇంట్లోనే డస్ట్ పోగొట్టుకున్నప్పుడు నీ మనసులోనే డస్ట్ పోగొట్టుకోవాలని నీకు తెలియటం లేదా? గురువు చెప్పింది అక్కడే మర్చిపోయి వెళ్ళిపోతావా? గురువు చెప్పింది ఏమిటో మననం చేసుకో. గురువు చెప్పిన మాటలు మననం చేసుకో. గురువు చెప్పిన మాటలు శ్రవణం చేసావు, అది సాధనే, శ్రవణ సాధన. ఇంటికి వెళ్ళిపో, నీ మనసులో తిప్పుకోకుంటే అది మనన సాధన. ఇలా శ్రవణ మరణాలు చేయగా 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 నీకు ధ్యాన స్థితి కలుగుతుంది. ఆ ధ్యాన స్థితి వల్ల నీకు సమాధి స్థితి కలుగుతుంది. శ్రవణం సాధన, మరణం సాధన. ఈ శ్రవణ మరణాలు చేయగా చేయగా నీకు నీకు ప్రాక్టీస్ చేస్తుంటే, ఆ రెండు ప్రాక్టీస్ చేస్తుంటే ధ్యాన స్థితి కలుగుతుంది. ఆ ధ్యాన స్థితిలోంచి నీకు సమాధి స్థితి కలుగుతుంది. ఆ సమాధి స్థితిలో పరమేశ్వరుని, ఈ సృష్టికర్తను ఫేస్ టు ఫేస్ వాడిని దర్శించగలవు.